దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలమ్మ, స్తోత్రాలు. ప్రభు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని ఆశీర్వదించి మీ పట్ల గొప్ప మేలులు కలగచేయాలని నేను ఆశిస్తున్నాను. ప్రతిదినము కూడా మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు జరుగుతున్న సెమీ క్రిస్మస్ల కొరకు ప్రార్థన చేయండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటాయి మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మేము వాటిని చదివి మీకు రిప్లై ఇస్తాము. అంత మాత్రమే కాదు కానీ ఈరోజు పంతొమ్మిదో తారీఖు ప్రభువు మనకి మరొక దినమును అనుగ్రహించాడు. దేవకాలమునే వాక్యాన్ని ధ్యానం చేసుకోవటం ఎంతో ఆశీర్వాదకరం. మొదటిగా దెస్సలోని పత్రికలో రెండో దశలో మూడో అధ్యాయంలో ఒక వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఆ మాట ఏంటంటే, ప్రభువు సమాధానకర్త ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధమైన చేతును ప్రతి విధముగా చేతును మీకు సమాధానం అనుగ్రహించునుగాక అని ఉంది. వాక్య భాగంలో సమాధానాల కొరకు, సంతోషాల కొరకు, ఆనందాల కొరకు ఈ రోజున పరుగులు తీస్తూ ఉన్నారు. తప్పులేదు, సంతోషంగా ఉండటం మంచిది, ఆనందంగా ఉండటం మంచిది, ఆరోగ్యంగా ఉండటం కూడా మంచిదే. కానీ ఈ సమాధానకర్త సమాధానాన్ని కలుగ చేయాలంటే ఆ సమాధానాన్ని కలుగజేసేది ఎవరు? ఎవరి ద్వారా నీకు సమాధానం కలిగిద్ది? అది కేవలం ప్రభు ద్వారానే సమాధానం కలిగిద్దంట. మనుషుల ద్వారా సమాధానం నీకు వాళ్ళకి రాజీ చేసామంటారు. పెద్ద మనుషులు వచ్చి చక్కబెడతారు, ఇవన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు చక్కబెట్టిన పది నిమిషాలకు మళ్ళీ ఏదో ఒక వాదన జరుగుతూ ఉంది. అంటే మనుషులు సమాధానపరిచినంత మాత్రాన సమాధానం కలగదు, కానీ దేవుడే సమాధానపరచాలి, దేవుడే శాంతిపరచాలి. యాకోబు మీద ఏశావు ఏశావుకి ఎంత కక్ష ఉందో, పంతొమ్మిది సంవత్సరాల కక్ష. కానీ వాళ్ళు వీళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా కానీ ఎంత ప్రయత్నించినా కుదరలేదు. కానీ దేవుడు వాళ్ళిద్దరి మధ్య సమాధానాన్ని కలగజేశాడు. అందుకని మరి యాకోబును చూడగానే ఏశావు మరి కళ్ళ ముందు నీళ్లు పెట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు కలుసుకొని మాట్లాడుకున్నారు. అది ప్రభువు సమాధానపరిచాడు. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో నీ సమాధానం, నీ బిడ్డలకు సమాధానం, నీ కుటుంబానికి సమాధానం ప్రభువు అనుగ్రహిస్తాడు. సమాధానాల కొరకు, పరిష్కారాల కొరకు ఎక్కడికక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రభు పాదాల దగ్గర పడి మోకరించి, ప్రభువా నాకు ఈ సహాయం చేయ్యా, నాకు నా కుటుంబానికి, లేకపోతే నా యొక్క సంఘానికి, లేకపోతే నా వ్యక్తిగతమైన జీవితంలో నేను పోరాడుతున్న ప్రతి శ్రమలలో శ్రమలలో నాకు సమాధానం దయచే ప్రభు అని ప్రభు పాదాలు పట్టుకుంటే ఆయన సమాధానాన్ని కలగజేస్తాడు. నీకు కలగజేస్తాడు, నీ బిడ్డలకు కలగజేస్తాడు, నీ కుటుంబానికి కలగజేస్తాడు ఆయన.
అంత మాత్రమే కాదు కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, మీరు ఎవరి ద్వారా అయితే వ్యతిరేకంగా బాధలు పడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారో, దేవుడు అంటాడు, ఆ వ్యతిరేకతల నుంచి మిమ్మల్ని విడిపించి నేను మిమ్మల్ని నా దరికి చేర్చుకుంటాను అంటున్నాడు. ప్రభు మనల్ని ఆయన గుండెల మీదకి హత్తుకుంటాడంట. ఆయన సమాధానాన్ని కలగజేయటానికి, సంతోషాన్ని కలగజేయడానికి మన కొరకు వచ్చాడు ఆయన. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితమే మన కొరకు వచ్చాడు. ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మన కొరకు వచ్చాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ సమాధానాన్ని పొందుకోవాలనుకుంటే ప్రభు పాదాలు పట్టుకో, నీకు ఆయన సమాధానాన్ని, సంతోషాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. పరిశుద్ధ.